వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు యోగమాయ సోదరుడు సోదరిగా ఆవిర్భవించారు. శక్తిమంతునికి శక్తికి భేదం లేనప్పటికీ శక్తి సర్వదా శక్తిమంతునికి ఆధీనంలోనే ఉంటుంది. లౌకికులైన వారు శక్తి ఆరాధకులై ఉంటారు. కాగా భక్తులు శక్తిమంతుని ఆరాధిస్తారు. శ్రీకృష్ణుడు పరమశక్తిమంతుడు. భౌతిక జగత్తులో దుర్గాదేవి పరమశక్తి స్వరూపిణి. నిజానికి వైదిక సంస్కృతిలో జనులు శక్తిమంతుని శక్తిని ఇరువురిని పూజిస్తారు. అందుకే విష్ణు ఆలయాలు, దేవి ఆలయాలు వందలు వేలాదిగా ఉన్నాయి. ఒక్కొక్కప్పుడు వారిని ఏకకాలంలో పూజించడం కూడా జరుగుతుంది. శక్తి ఆరాధకుడు అన్ని లౌకిక విజయాలను అతి సులభంగా పొందగలిగినను ఆధ్యాత్మికోన్నతిని కోరేవాడు కృష్ణ భక్తి భావనలో పరమశక్తిమంతుని అర్చనలోనే నెలకొనాలి. నా అంశ అయిన అనంతశేషుడు దేవకీ గర్భంలో ఉన్నాడు. బలవంతంగా రోహిణీ గర్భంలోనికి సంకర్షణ చేయబడిన కారణంగా అతడు సంకర్షుడని తెలియబడుతూ ఆధ్యాత్మిక బలానికి మూలమవుతాడు. అతడు సంకర్షణుడని తెలియబడుతూ ఆధ్యాత్మిక బలానికి మూలమవుతాడు. దానిచేతనే మనిషి రమణ అని పిలువబడే పరమానందాన్ని పొందగలుగుతాడు. అందువలన నా అంశ అయిన అనంతుడు తన ఆవిర్భావము తరువాత సంకర్షణుడని బలరాముడని పిలువబడతాడు అని కూడా భగవానుడు యోగమాయకు తెలియజేశాడు. నాయమాత్మ బలహీనేన లభ్యః అని ఉపనిషత్తులలో చెప్పబడింది. బలరాముని అనుగ్రహం లేనిదే ఎవరైనా ఆత్మానుభవ పరమస్థితిని చేరజాలరని దీని అర్థం. బల అంటే శారీరక బలమని కాదు. శారీరక బలంతో ఎవ్వడూ ఆధ్యాత్మిక సిద్ధిని పొందలేడు. దానికి బలరామునిచే సంకర్షణునిచే వసగబడే ఆధ్యాత్మిక బలం మనిషికి అవసరమవుతుంది. అనంతుడు లేదా శేషుని బలం చేతనే సకల గ్రహాలు తమ తమ స్థానాలలో నిలిచి ఉన్నాయి. లౌకికంగా ఈ భరణశక్తి గురుత్వాకర్షణ శక్తిగా పిలువబడినప్పటికీ నిజానికి అది సంకర్షణుడని శక్తి ప్రకటమే. బలరాముడు లేదా సంకర్షణుడు ఆధ్యాత్మిక శక్తికి మూలము, ఆదిగురువు అయి ఉన్నాడు. అందుకే బలరాముని అవతారమైన నిత్యానంద ప్రభువు కూడా ఆదిగురువే అయి ఉన్నాడు. ఆధ్యాత్మిక శక్తిని వసగే భగవద్రూపమైన బలరామునికి గురుదేవుడు ప్రతినిధి అయి ఉంటాడు. గురుదేవుడు శ్రీకృష్ణ కరుణా ప్రకటమేనని చైతన్య చరితామృతమనిడి గ్రంథములో చెప్పబడింది. దేవాది దేవునిచే ఈ విధంగా ఆజ్ఞాపించబడినదై యోగమాయ అతనికి ప్రదక్షిణ చేసి తరువాత అతని ఆజ్ఞ మేరకు భౌతిక జగత్తులో అవతరించింది. పరమశక్తిమంతుడైన భగవానుని పరమశక్తి అయినట్టి యోగమాయ దేవకీ గర్భాన్ని రోహిణీ గర్భానికి మార్చినప్పుడు దేవకీ రోహిణులు ఇద్దరూ కూడా యోగమాయ ప్రభావంలోనే ఉన్నారు. దానినే యోగ నిద్ర అంటారు. ఇది జరగగానే దేవకి సప్తమ గర్భం నష్టమైనదని జనులు భావించారు. ఈ విధంగా బలరాముడు దేవకీసుతుడే అయినప్పటికీ రోహిణీనందనునిగా ఆవిర్భవించేటట్లు ఆమె గర్భంలోకి మార్చబడినాడు. ఈ ఏర్పాటు తర్వాత దేవాది దేవుడు విశుద్ధ భక్తుల రక్షణకు సర్వదా సన్నద్ధుడై ఉండేవాడు అయిన శ్రీకృష్ణుడు విశ్వాత్మునిగా అచింత్యమైన ఐశ్వర్య పూర్ణత్వముతో వసుదేవుని మనస్సులోనికి ప్రవేశించాడు. శ్రీకృష్ణుడు తొలుత వసుదేవుని విశుద్ధ హృదయంలో నిలిచిన వాడై తరువాత దేవకీదేవి హృదయంలోనికి చేరాడని ఈ సందర్భంలో తెలుసుకోవాలి. వీర్యస్థలనం ద్వారా దేవకీ గర్భంలోనికి చేరలేదు. దేవాది దేవుడు తన అచింత్య శక్తిచే ఏ విధంగానైనా అవతరించగలడు. స్త్రీ గర్భంలో బీజప్రదానమనే సాధారణ పద్ధతిలో జన్మింపవలసిన అవసరము అతనికి లేనే లేదు. దేవాది దేవుని రూపాన్ని హృదయంలో ధరించినప్పుడు వసుదేవుడు ప్రకాశవంతమైన సూర్యునిలాగా కనిపించాడు. ప్రకాశమాన సూర్యుని తేజోమయ కిరణాలు సాధారణ వ్యక్తికి దుస్సహంగాను దహింపజేసేవిగాను ఉంటాయి. వసుదేవుని విశుద్ధ హృదయంలో ఉన్నట్టి భగవద్రూపము శ్రీకృష్ణుని మూల రూపానికి అభిన్నము. ఎచటేని విశేషముగా హృదయములో శ్రీకృష్ణ రూపము ప్రకటమైనప్పుడు అది ధామము అని పిలువబడుతుంది. ధామమనేది శ్రీకృష్ణుని రూపానికే కాకుండా అతనికి నామగుణ పరివారాలకు కూడా అన్వయిస్తుంది. అవన్నీ కూడా ఏకకాలంలో ప్రకటమవుతాయి.